V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సరే మా ఆవిడ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆలోచించి, ఇది మీరు ట్రై చేసింది కాదు, ఈ ఆఫర్ మీకే వచ్చింది. లక్ష్మీదేవి వచ్చే తలుపు ఒకసారి కొడద్దంటారు. వచ్చినప్పుడు తలుపు తీస్తే ఆ లక్ష్మీదేవి మనకి ఇంట్లోకి వస్తుంది. మనం తలుపు తీయకుండా ఉంటే ఆ లక్ష్మీదేవి ఎక్కడ పక్కెట్టుకో ఇంకో ఇంటికో వెళ్ళిపోతుంది. మీకు ఈ అవకాశం ఒక ట్రైల్ వేయండి, తప్పే ఉంది. మన బిజినెస్ ఎక్కడ ఉంది, షూటింగ్ అయిన రోజులు మీరు అత్త అక్కడే ఉండాలి. షూటింగ్ అయిన తర్వాత ఒక్కరోజు కూడా అక్కడ ఉండకుండా మళ్ళీ విజయవాడ వచ్చేసి బిజినెస్ చూసుకోవాలి.
సార్, బిజినెస్ మ్యాన్గా టైమ్ is money కాబట్టి మీరు బిజినెస్ వదిలి అక్కడ నెల రోజులో ఎన్నో డేస్ ఇవ్వాలి.
yeah ఉండలేను
మరి అది మీరు ఎంత లెక్కేసుకోవాలి, ఎంత అడగాలి రెమ్యూనరేషన్ అంటే?
చాలా. అంటే అప్పుడు రెమ్యూనరేషన్ అడిగే స్టేజ్ ఉండదు, ఎందుకంటే కొత్త వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తీసుకుని సినిమాలు తీసే రోజులు అయ్యి.
ఉండదు. అదే ఓహో
కొత్తగా ఎవరైనా వచ్చి హీరో కావాలంటే ఇది అంటే అందరూ తీసుకుంటారు కాదు, అసలు కొత్తగా ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వరు. కానీ మా నిర్మాత గారు నాకు నాకు మూడు వేలు, గిరిబాబుకి మూడు వేలు రెమ్యూనరేషన్ ఇచ్చారు.
ఓహో అది పెద్ద అమౌంటా సార్ అప్పుడు?
అప్పుడు ఆ మూడు వేలే అలా పెద్ద అమౌంట్గా ఫీల్ అయ్యాను. బా మూడు వేలు వచ్చింది వాళ్ళు ఒకసారి. కానీ
అప్పుడు బిజినెస్ మ్యాన్గా సుమారు అంటే ఒక అంచనాకి సార్ ఎంత వచ్చేది మీకు రాబడి పర్ మంత్?
కాబట్టి పర్ మంత్ లాగా ఉండదు బిజినెస్.
అంటే ఒక అంచనా కోసం ఐడియా ఉండడానికి
అంటే సంవత్సరానికి లెక్కేసుకొని మాకు ఒక యాభై, మా పార్ట్నర్కి ఒక యాభై అట్లా వచ్చేది.
యాభై వేలు పర్ మంత్,
పర్ మంత్ కాదు, పర్ ఇయర్.
Per year. ఓహో, అదే అదే యాభై వేలు పర్ ఇయర్ అంటే దాదాపు మీరు ఇప్పుడు త్రీ ఇంటూ ట్వెల్వ్ అంటే పన్నెండు నెలలకి మూడు వేలు లెక్కేసుకుంటే కూడా not bad, కొంచెం తక్కువ.
ఆ రోజుల్లో పర్ మంత్ అంటే అంత అక్కడ వస్తుంది.
బట్ అంటే ఉంటాయి కదా సార్ లెక్కలు, ఇప్పుడు ఒక రోజు ఇవ్వాలి మీరు ఎవరికైనా
నేను అప్పుడు డబ్బు గురించి ఆలోచించాల, ఏదో ఇదేదో కొత్త ప్రయత్నం వచ్చింది, ఈ ప్రయత్నంలో కూడా వెళ్ళారు. అప్పుడు నాటకాలు వేస్తూ ఉండేవాడు విజయవాడలో. నాటకాల ఇంట్రెస్ట్ కూడా ఉంది కాబట్టి సరే ఒక ట్రైల్ వేద్దాంలే అని చెప్పి ఆ దేశం అది సక్సెస్ అవ్వబట్టి అంచెలంచెలుగా పైకి వెళ్ళటం, అక్కడ దాసరి నారాయణ గారు రెండో సినిమాకి పరిచయం అవ్వటం.
అలా అలా వెళ్ళిపోయారు. ఏమనేవారు సార్ మీ యాక్టింగ్ చూసి అప్పట్లోనే?
దాసరి గారు నా యాక్టింగ్ కంటే కూడా నా సిన్సియారిటీని ఎక్కువ చూసేవారు, నేర్చుకోవాలి అనే ఇది, తర్వాత టైం మెయింటైన్ చేయటం ఒకటి.
అవును.
తర్వాత సినిమా ప్రొడ్యూసర్ హనుమాన్ ప్రసాద్ గారు నా క్లోజెస్ట్ ఫ్రెండ్. మేము మా షాప్స్ బిజినెస్లో పక్క పక్కనే, ఆయన ప్రొడక్షన్ నేనే ప్రొడక్షన్, మా సొంత సినిమా అన్నట్టుగా ప్రొడక్షన్ కూడా చేసేవాడిని. బెంగళూరులో జరిగింది షూటింగ్ అంతా. ఈ ఇల్లు బాగుందయ్యా, ఈ షూటింగ్ బాగుంటుంది అని ఆయన అంటే వెంటనే నేను వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి I'm so and so అండి, తెలుగు సినిమా షూటింగ్ అండి, మీరు ఇవ్వాలండి అంటే వాళ్ళు వెంటనే ఇచ్చేవారు. ఇవన్నీ చేయటం, అరేంజ్మెంట్స్ చూడటం, సిన్సియారిటీ ఇవన్నీ చూసి బాగా నచ్చేసింది ఆయనకి. జస్ట్ మురళి నిన్ను పెద్ద యాక్టర్ చేస్తాను నేను.
మురళీమోహన్ అని పేరు వారే పెట్టారా?
అప్పుడు లేదు, పేరు ఆయన పెట్టారు, అట్లూరు పూర్ణచంద్రరావు గారు పెట్టారు.
హలో అట్లూరు గారు. ఎందుకు సార్ మురళీమోహన్ అనడానికి?
అంటే అట్లూరు పూర్ణచంద్రరావు గారు సినిమా మా జగమే మాయ తీసేటప్పుడు నేను హీరో, గిరిబాబు విలన్ను, కబడ్డీ రాజుబాబు గారును విజయలలిత గారు వాళ్ళు సీనియర్ యాక్టర్లు దాంట్లో. మరి ఆయన రాజుబాబే నేను రాజుబాబు అంటే ఎట్లా టైటిల్స్లో మళ్ళీ హీరో రాజుబాబు కమెడియన్ రాజుబాబు అని అనుకోవాల్సి వస్తుంది. సేమ్ నేమ్ ఒకటి ఉంది. అతను మంచి ఊపులో ఉన్నాడు, ఇప్పుడు చాలా ఫైల్లో ఉన్నాడు. వేరే పేరు ఏమైనా మారిస్తే బాగుంటుంది, నీ అసలు పేరు ఏంటన్నారు. మా అమ్మ నాన్నగారు పెట్టిన పేరు రాజా రామ్మోహన్ రాయ్ అండి.
అబ్బా,
మా నాన్నగారికి పొలిటికల్ ఇంట్రెస్ట్ తోటి అట్లా పొలిటికల్ నాయకుల పేర్లు, మా తమ్ముడికి వేణుగోపాల్ తిలక్ అని పెట్టారు. అదండి. కానీ అందరూ ఊళ్ళో రాజబాబు రాజబాబు అని పిలుస్తారు. స్కూల్లో కూడా బుక్లు నేల ఎస్ఎస్ఎల్సీ బుక్లో కూడా రాజబాబు అని ఉంది, అందుకని రాజబాబు కన్ఫర్మ్ అయిపోయిందండి. అయితే రాజారాం మోహన్ రాయ్ అంటున్నారు కదా, మోహన్ అని పెట్టుకుందాం, అది అదంటే పెద్ద పేరులాగా ఉంది, మోహన్ అని పెడదామా అన్నారు. ఓకే అండి అని ప్రెస్లో అనౌన్స్ చేస్తే ప్రెస్లో ఎవరో అన్నారు, ఏమంటే మోహన్ అంటే ఏదో కట్ చేసినట్టుగా ఉంది, రామ్మోహన్ కృష్ణమోహన్ లాగా మురళీమోహన్ ఏదో అట్లా అంటే బాగుంటుంది అంటే అని వెంటనే అన్నారు, మురళీమోహన్ ఎలా ఉంది మురళి అన్నారు. రాజబాబు గారు అంటే బాగుంది సార్ అన్నారు. అనగానే అది కన్ఫర్మ్ అయింది.
సో అలా మురళీమోహన్ గారు అడుగు పెట్టడం ఒక అంటే ఒక వెలుగు వెలిగేశారు సార్.
అదే అంటే మొట్టమొదట ఇంకా రావాలా వద్దా అని అనుకుంటానే షూటింగ్ ఉంటే అక్కడ మెడ్రాస్లో ఉంటాం, లేకపోతే విజయవాడలో ఉంటాం, బిజినెస్ చూసుకోవడం అట్లాగే ఉండేది. అలా ఒక రెండేళ్ళు గడిచింది. రెండేళ్ళు గడిచిన తర్వాత నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ వచ్చేసి ఒక్కరోజు కూడా హైదరాబాద్ వెళ్ళలేదు, విజయవాడ వెళ్ళటానికి ఖాళీ ఉండేది కాదు. ఇక మనం సెటిల్ అయ్యాం, మనం దీని మీద ఇది అవ్వచ్చు అన్నప్పుడు ఫ్యామిలీ షిఫ్ట్ చేసి అప్పుడు బిజినెస్ కూడా పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మీరు తీసేసుకోండి, నేను ఇక రాలేను అని చెప్పంటే ఆయన మీరు లేకుండా నేను బిజినెస్ చేయలేను, నా వల్ల కాదు, క్లోజ్ చేసేద్దామని అంటే బిజినెస్ క్లోజ్ చేసి అప్పుడు
నిజానికి సార్ మీ సినిమాలన్నీ చాలా ఇష్టపడి చూసేవాళ్ళం మేము టీవీల్లో దూరదర్శన్లో వచ్చినప్పుడు కూడా, ఎందుకంటే అన్ని పాజిటివ్ ఎండింగ్స్, దాదాపుగా మీవన్నీ కుటుంబ కథ అండ్ ఎప్పుడూ ఒక ఒక మంచి ఇదే కనిపించేది, కానీ ఎక్కడ నెగిటివ్ అవి చాలా తక్కువ అసలు
అంటే అన్ని కుటుంబ కథా చిత్రాలే. యా ఉండేది కదా, అంత ఎక్కువ ఉండేది కాదు. ఇప్పుడు ఈవెన్ టీవీ సీరియల్స్లో లేడీ విలన్స్ ఇవన్నీ ఉన్నారు, అందులో అవి కూడా ఉండేవి కాదు,
ఉండేవి కాదు. అదే అంటే భరోసాగా ఉండేది, హాయిగా ఉండేది చూస్తే మీ సినిమా. ఇవన్నీ మీకు ఇలా రావడం అనేది ఇలాంటి రోల్సే, అది మీకు డెస్టినీ అంటారా లేక?
అంటే డెస్టినీ అని కాదు కానీ భారత్ భారతంలో ఒక అమ్మాయి అని ఒక సినిమా దాసరి గారు డైరెక్ట్ చేశారు. నేను చంద్రమోహన్ రోజారమణి మేము మెయిన్ కాస్టింగ్. అందులో మంచి ఫాస్ట్ క్యారెక్టర్, స్టూడెంట్ లీడర్గా పెద్ద ఇది. ఆ సినిమా చూసిన తర్వాత చాలా బాగా సక్సెస్ అయింది. అది వంద రోజులు ఆడింది. చాలామంది నువ్వు ఈ టైప్ రోల్స్కి వెళ్తే బాగుంటుంది, యాక్షన్ ఫిల్మ్స్కి వెళ్తే బాగుంటుంది అది అన్నారు. కానీ అప్పుడు బుక్ అయిన సినిమాలన్నీ కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలే. రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో ఫ్యామిలీయే, దాసరి గారి డైరెక్షన్లో ఫ్యామిలీయే, ఇంకా ఎవరితో చూసుకున్నా అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ వచ్చాయి. తర్వాత అందరూ కూడా ఒక మార్క్ వేసేసారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు, మురళీమోహన్, వీళ్ళు ముగ్గురు కూడా ఒక క్యారెక్టర్ ఆఫ్ ఆర్టిస్ట్.
ఒక కోవ. అవును
ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు వాళ్ళు ఒక ఇది అని అట్లా ఆ ముద్ర వేసేసారు.
అవును అవును
అయ్యే వచ్చినాయి, ఆ క్యారెక్టర్లు వచ్చినాయి. దాన్ని నాకు కూడా అదే ఇష్టం. ఓసాయి ఫైట్లు గీట్లు క్రైమ్ ఇవన్నీ కంటే కూడా హ్యాపీగా ఫ్యామిలీ, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి కూర్చొని హ్యాపీగా సినిమా చూసేటట్టు బయటకు రావాలి తప్ప పిల్లలు మీరు రాకూడదు, మేము చూడాలి, మీరు రావద్దు అని కానీ ఇట్లాంటివి ఉండకూడదు, వాళ్ళ మైండ్ పొల్యూట్ కాకూడదు అని ఇక ఆ ఆలోచనతో అన్నీ అయ్యే ఒప్పుకున్నాను.
అవును.
మేము తీసిన సినిమాలు కూడా ఇరవై ఐదు సినిమాలు తీసినా ఇందులో యాక్షన్ సినిమా ఒక్కటి కూడా లేదు.
సార్ పె హ్మ్. హ్మ్.
కథలో యాక్షన్ ఉంటుంది కానీ త్రూ అవుట్ క్రైమ్ సినిమా లాగా ఒక్కటి కూడా తీయలేము. పిస్టల్ పెట్టి కాల్చుకోవడాలు, చంపుకోవడాలు ఇట్లాంటివి.
అవును. అవును. అదే. సో, అక్కడ డెలిబరేట్‌గా ఒక పాజిటివ్ ఆరా ఎప్పుడూ ఉండేది మీతో ఫాలో అవుతూ. అప్పటి నుంచే మీకు దేవుడి మీద నమ్మకం బాగా ఎక్కువ?
చిన్నప్పటి నుంచి మా అమ్మగారికి బాగా దేవుడు భక్తి. మా నాన్నగారికి అంత ఉండేది కాదు కానీ మా అమ్మగారికి బాగా రోజు ఆవిడ కృష్ణుడి మీద రాముడి మీద పాటలు పాడుతూ ఉంటారు, భజనలు చేసుకుంటూ ఉంటారు, చాలా పాడేవారు కూడా.
హ్మ్. ఆహా! పాడేవారా సార్? హ్మ్.
సో ఆవిడ చూసి మేమందరం కూడా నేర్చుకున్నాం.
హ్మ్.
తర్వాత ఆవిడ ముద్దనే పొద్దున్నే నిద్రలాగానే దేవుడికి దండం పెట్టుకొని దిగు మంచం పెంచారు ఎవరు.
హ్మ్.
రాత్రి పడుకున్నప్పుడు కాళ్ళు కడుక్కొని వచ్చి మంచం మీద పడుకోబోయే ముందు దేవుడికి దండం పెట్టుకొని మళ్ళీ పడుకోనేవారు.
హ్మ్. హ్మ్.
అట్లా అది చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యింది.
హ్మ్.
నేను బిజినెస్లోకి వెళ్ళాక కూడా రోజు ఇంటి దగ్గర పూజ చేసుకోవటం వెళ్ళటం అది అదొక అలవాటు. అది ఇప్పటికీ అట్లాగే ప్రాబ్లంగా ఉంటుంది.
హ్మ్. కంటిన్యూ అవుతుంది. సార్, శ్రీదేవి గారు హీరోయిన్‌గా నటించిన మొదటి ఫిల్మ్ 'బంగారక్క'.
బంగారం
అప్పుడు చాలా చిన్నపిల్ల సార్ ఆవిడ?
చాలా సరిగ్గా చెప్పాలంటే హీరోయిన్గా అదే ఫస్ట్ సినిమా.
హ్మ్. అవును.
చంద్రమోహన్ గారు అంటారు కానీ అందరూ పదహారేళ్ళ వయసు అని ఇదే ఫస్ట్ సినిమా.
అవునవును. ఫస్ట్ సినిమా. అవును.
అందులో అమ్మాయి పేరేంటి వయసు ఏంటంటే అప్పుడే పెద్ద మనిషి అయిన అమ్మాయి, చిన్నప్పటి నుంచి ఆడపిల్ల మగపిల్లలతో ఆడుకునే టైప్ క్యారెక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయికి సంగీత మాస్టర్గా నన్ను పెడతారు.
హ్మ్.
ఇక ఆ సంగీత మాస్టర్గా వెళ్తాం ఇది చేస్తే ఆ అమ్మాయికి మనసు ఎక్కడో ఉండేది అనమాట.
హ్మ్.
అసలు ఆ అమ్మాయి అది పెళ్లి చేసుకున్న తర్వాత ఇక అమ్మాయి మళ్ళీ మామూలు ట్రాక్లో రావడానికి ఎంత కష్టపడ్డాడు ఇది అదైనా దాని మీద సబ్జెక్ట్ అది అది చేసాం.
హ్మ్.
ఫస్ట్ చేసింది దాంతో.
అప్పుడు వాళ్ళ అంటే ఇది అడగకూడదు, అడగ అడగ అడగకూడదో అడగచ్చో తెలియదు సార్. వాళ్ళ అమ్మగారు మిమ్మల్ని అల్లుడు చేసుకుందాం అనుకున్నారా అంటారు, నిజమా సార్?
ఆ సినిమా అప్పుడు కనుక తర్వాత సినిమాలు అయిన తర్వాత ఈ అబ్బాయి బాగున్నాడు, బుద్ధిమంతులాగా ఉన్నాడు, బాగా సినిమాలు కూడా ఉన్నాయి, మన అమ్మాయిని ఇస్తే బాగుంటుందనే ఆలోచన ఆవిడకి వచ్చింది.
ఆ!
శ్రీదేవికి రాలా, ఆవిడకి వచ్చింది.
హ్మ్.
ఆవిడకి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఎవరి దగ్గర ఉంది, అమ్మాయికి ఆయన్ని ఇస్తే బాగుంటుందేమో అని చెప్పి అందంట.
హ్మ్.
అంటే ఆయన పెళ్ళి అయిపోయిందండి, ఇద్దరు పిల్లలు కూడా రండి అన్న.
అన్నారా?
అంటే లేదు లేదు అట్లా ఇట్లా అప్పుడే పెళ్ళి అయ్యి ఉంటుంది కుర్రలాగా ఉంటే.
హ్మ్.
అంటే అయితే నేను తీసుకెళ్తానండి, వాళ్ళు నాకు ఫ్రెండ్సే, ఊరికే తీసుకెళ్తా, మీరు ఏం మాట్లాడదు అక్కడ వచ్చి చూసేసి వచ్చేయండి అని.
హ్మ్.
ఇద్దరిని ఆవిడ తీసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక చూసింది నన్ను, మా ఆవిడ్ని, మా పిల్లల్ని అందరిని చూసి మళ్ళీ డ్రాప్ అయిపోయింది.
హ్మ్. మేడంకి ఇవన్నీ తెలుసా సార్?
తెలుసు,
<laughs> ఏమనేవారో? అంటే నో అంతేనా?
నవ్వి ఊరుకుంటుంది.